ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి సింహద్వారంగా ఉన్న మంగళగిరి నవ్యనగరిగా వడివడిగా ఎదుగుతోంది. ఈ క్రమంలో మంగళగిరి రూరల్ చినకాకానిలో సిడిఆర్ స్పిన్నింగ్ మిల్స్ సోమవారం లాంఛనంగా ప్రారంభమైంది. మంగళగిరికి చెందిన ఆప్కో మాజీ చైర్మన్, వ్యాపార ప్రముఖులు చిల్లపల్లి మోహన్ రావు ఎండీగా ఉన్న సిడిఆర్ స్పిన్నింగ్ మిల్స్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి, లక్ష్మీ దంపతులు ముఖ్య అతిథులుగా హాజరై తొలి దస్త్రం పూజలు నిర్వహించి లాంఛనంగా కార్యకలాపాలను ప్రారంభించారు.
ధనకనక వస్తువాహన ధేను కాంచన పుత్రపౌత్ర అఖండ లక్ష్మి ఐశ్వర్య ప్రాప్తిరస్తు. వ్యాపారాభివృద్ధి ద్వారా అది అన్ని నువ్వు కొడతారు కొట్టమ్మా కొడతారు అమ్మగారు ఉంటేనే మాకు అందరూ ఒకగానే సూర్యాధీనం లక్ష్మి సకల కుటుంబస్య శ్రేయోభిసిద్ధితర ముఖ్య ఆతిథ్య అతిథి అనుగ్రహ భగవత్ భగవత్ అనుగ్రహ సిద్ధి ద్వారా రాజకీయ రాజ్యాధికార ఉన్నత ఉచ్చస్థాన సకల వ్యాపారా నూతన దస్త్ర ప్రారంభ ప్రథమ వార్షికోత్సవ సమయే సకల శ్రేయోభిసిద్ధిరస్తు. దేవుడి దగ్గర పోయింది సార్. శుభవస్తు శ్రేయస్తు ధనం ధాన్యం వశం బహుపుత్ర లాభం భవ సుఖీ భవ నిత్య దీర్ఘ సుమంగళి భవ మనోల్లాస ప్రాప్తిరస్తు దాస్తు ఉన్నత ఉచ్చస్థాన పదవి ప్రాప్తిరస్తు. మా బావగారు ముప్పై ఏళ్ళ నుంచి పరిచయం. ఇలాంటి వాళ్ళు మాకు ఆనందదాయకం.
ఫస్ట్ నాన్నగారు ఉన్నప్పుడు శివాలయం ముఖమండపం మనమే కట్టాం. నాన్నగారు తర్వాత మన కళ్యాణ మండపం
ఏ ఉత్సవాలన్నా ఏ అన్ని మొత్తం మా నాన్నగారికి వీళ్ళకి పరిచయం.
వన్ ఇయర్లో పూర్తి వన్ ఇయర్లో పూర్తి ఇదైందా కన్స్ట్రక్షన్ అంతా? కన్స్ట్రక్షన్
వచ్చేసిందా?
కరోనా జరిగినప్పుడు బ్లాక్ ఫంగస్ వచ్చింది సార్. దాని మీద ఇంటర్నేషనల్
పబ్లికేషన్
పబ్లికేషన్ అంటే బ్లాక్ ఫంగస్ ఎందుకు వస్తుంది?
పీజీ అయిపోయింది, జస్ట్ మొన్నే అయింది.
ఎక్కడ
ఏలూరు.
బాబాయ్ ఇచ్చాడు.
కాదు సార్, మా నేను ఫస్ట్ అండి. ఆ తర్వాత ఇద్దరు చెల్లెలండి. తర్వాత లాస్ట్ లాస్ట్ టెన్ ఇయర్స్ తేడా అండి. అతను సెవెంటీ ఫైవ్ బర్త్డే, నాది సిక్స్టీ.
మీ వాడు శ్రీనివాస్ కలిసి హైదరాబాద్.
కాదు సార్, మన నమస్తే. ఈయనేమో పెద్ద బాబు, ఇక్కడ షాప్ మెయింటైన్ చేస్తాడు. మన షాప్లో
Spinning mills director M Pullareddy, Mohan Rao సోదరుడు చిల్లపల్లి శ్రీనివాసరావు కుటుంబ సభ్యులతో పాటు నవరత్నాలు అమలు సమన్వయకర్త నారాయణమూర్తి, వేదా సీడ్స్ అధినేత తులసి రామ్ చరణ్, మంగళగిరి మాజీ ఎంపీపీ మున్నంగి గోపిరెడ్డి, అంజుమన్ ట్రస్ట్ బోర్డు అధ్యక్షుడు షేక్ అక్రమ్, మాజీ కౌన్సిలర్లు ఉడతా శ్రీనివాసరావు, నాలి వెంకటకృష్ణ, వైసీపీ నాయకులు తోట శ్రీనివాసరావు, ఎండి ఫిరోజ్, షేక్ శ్రీను, పాత మంగళగిరి పద్మశాలి సంఘం అధ్యక్షుడు ఊట్ల పాల శ్రీనివాస్, అంకం బొడ్డయ్య bus service tours and travels అధినేత అంకం శ్రీనివాసరావు అలియాస్ మంగళగిరి బాబు, చేనేత వస్త్ర ఉత్పత్తిదారులు అందే నాగప్రసాద్, పొట్లాబత్తుని శ్రీకాంత్, గుంటి లక్ష్మీనారాయణ, ఆకురాతి భాస్కర్రావు, మోహన్ రావు బంధుమిత్రులు హాజరయ్యారు.
In audio. In audio. In audio.
Well established in Mangalagiri, thousand rooms ఈ అబ్బాయి జూపి లక్ష్మీనారాయణ సార్. వీళ్ళ దగ్గర ఐదారు వందల మంది ఉంటారు సార్. భాస్కర్ గారు, ఆకులేని భాస్కర్ మన పార్టీ వాళ్ళ లూమ్స్ అన్ని మన అనుకుంటాం శారీస్, లక్ష్మీ శారీస్ వీళ్ళది.
మీది అదే మీది ఉందా? మీది.
ఇదేంటంటే సార్, మనం యారన్ సబ్సిడీ సొసైటీలకు ఇస్తున్నాం సార్. ప్రైవేట్ మాస్టర్ వీవర్స్ మన స్టేట్లో ఐదు వందల మంది ఉన్నారు.
ఉమ్.
వీళ్ళకి ఇస్తే మనకు ఉపయోగం సార్ యారన్ సబ్సిడీ.
ఉమ్.
అది ఎందుకంటే మనం నేతన్న నేస్తం ఇస్తున్నాం, వర్కర్స్కి అది వస్తుంది. ఏ మాస్టర్ వీవర్స్ కూడా ఇస్తే కొంచెం ఒక రకమైన ఇది ఉంటుంది. తర్వాత యువత వచ్చేసి ఈ గుంట మగ్గాలు నేయటానికి ఇష్టపడతలేదు సార్ ఇవాళ. ఏ ప్రసాద్
ఉమ్.
స్టాండ్
స్టాండ్ మగ్గాలు కావాలంటున్నారు.
స్టాండ్ లూమ్స్ అయితే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది సార్.
ఉమ్.
తర్వాత ఇంకేదన్నా టవల్స్, లుంగీలు, బెడ్షీట్లు ఒక టెక్స్టైల్ హబ్ లాగా మనం పెట్టి మనకి ఎటు తిరిగి హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్ అని మనకుంది సార్ గవర్నమెంట్లో.
ఉమ్.
దాన్ని డివైడ్ చేసి handloom handloom textile textile divide చేస్తే మన స్టేట్లో ఒక హబ్ పెడితే మనం చేనేతలో ఉన్న యువతకి మనం పని కల్పించవచ్చు సార్.
ఉమ్.
దాని ద్వారా ఏంటంటే మన స్కూల్ యూనిఫామ్స్, ఈ టెంపుల్స్, ఈ పంచాయతీలు, మున్సిపాలిటీలు ఇలా.
అప్పుడు నువ్వు తీసుకొచ్చినావు కదా స్టాండ్ ఇదని తీసుకొచ్చావు.
ఆ, అవును సార్. అప్పుడు మనం ఇచ్చాం సార్. నేతన్న నేస్తంతో చాలామంది స్టాండ్ మగ్గాలు పెట్టినారు సార్. ఐలవరం, కనగాల, భట్టిప్రోలు. అప్పుడు మనం ఒకసారి తిరిగితే అవన్నీ పెట్టారు సార్.
దీనికి దానికి తేడా ఏంటి? సేమ్ అంతే వస్తుందా?
అంతే సార్, అంత ప్రొడక్ట్ అంతా వస్తుంది సార్.
ప్రొడక్టివిటీ అంతే ఉంటుంది.
కొంచెం ఈ టవల్స్, లుంగీలు, బెడ్షీట్లు, స్కూల్ యూనిఫామ్లు ఏంటంటే కొంచెం మన పవర్ లూమ్స్ కూడా ఇప్పుడు లక్ష మగ్గాలు ఉన్నాయి సార్ రాష్ట్రంలో పవర్ లూమ్స్.
ఓకే.
కానీ వాళ్ళకి మనం సరైన అనాథరైజ్డ్గా ఉన్నారు సార్, ఆథరైజేషన్ లేదనమాట. మనకున్న హ్యాండ్లూమ్ టెక్స్టైల్ని డివైడ్ చేసి textile division textile, handloom division handloom చేస్తే ఎవరికి కావాల్సిన ఉపయోగం మనం వాళ్ళకి ఇవ్వచ్చు సార్. అంతేనా?
మాస్టర్ వేవర్కే కొంచెం హెల్ప్గా ఉంటే మనం వేవర్స్ని బతికించడానికి అవకాశం ఉంటుంది.
ఈ మెటీరియల్ కాస్ట్ ఇవన్నీ బాగా పెరిగిపోయినాయి సార్.
పెరిగిపోయింది.
కాస్త ఏదైనా సబ్సిడీ పరంగా, గవర్నమెంట్ పరంగా
స్టేట్ సబ్సిడీ ఏంటంటే ఓన్లీ సొసైటీలకు ఉంది సార్. సొసైటీలు ఏమో అనాథరైజ్డ్
మాస్టర్స్
ధైర్యంగా
లేదు సార్. అందుకని ప్రైవేట్ మాస్టర్స్ ఇస్తే ఆ సబ్సిడీ ఏదో మనకి ఓటింగ్ శాతం పెరిగిద్దండి. అది కాకుండా వేవరు ఎక్కువ మందిని ప్రొడక్షన్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ప్రొడక్షన్ ఎక్కువగా మాస్టర్ కిందే ఉంటారు సార్ వేవర్స్ ఎక్కువ.
వేవర్స్ ఇప్పుడు వీళ్ళ దగ్గర నాలుగు వందల మంది ఉంటారు సార్, వీళ్ళ దగ్గర ఒక వెయ్యి మంది ఉంటారు, ఆ అబ్బాయి దగ్గర ఒక ఐదు ఆరు వందల మంది ఉంటారు, వీళ్ళ దగ్గర నాలుగు ఐదు వందల మంది ఉంటారు వేవర్స్. వీళ్ళందరికీ ఏంటంటే మనం ఈ సబ్సిడీ కనుక సొసైటీలకు కాకుండా మాస్టర్ వేవర్స్ కూడా ఇచ్చామంటే కొంచెం మనకు కొంచెం పట్టుగా బాగా ఉంటుంది సార్.
కొంచెం కొంచెం ప్రొడక్షన్ పెంచుకొని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
కొంచెం
అంటే దాన్ని మనం ఇచ్చే పర్పస్ వేరు కాబట్టి కొంత ఇబ్బంది అవుతుందేమో. బట్ నువ్వు అన్నట్టు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కదా.
ఎంప్లాయ్మెంట్ జనరేషను కొంచెం అన్ సీజన్లో కూడా వేవర్స్ని వీళ్ళు ఆదుకుంటారు సార్. కొంచెం సబ్సిడీ అది వస్తుంది, కొంచెం లాభసాటిగా ఉంటుంది కాబట్టి.
చూద్దాం.
పంపిస్తాను.
ఈరోజు ఇక్కడ సిడిఆర్ స్పిన్నింగ్ మిల్స్ ప్రారంభోత్సవంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి కార్యక్రమం, ఒక ఇండస్ట్రీ ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కూడా ఉపయోగపడుతుంది.
దాదాపు డైరెక్ట్గా రెండు వందల మంది దాకా, ఇండైరెక్ట్గా వెయ్యి రెండు వేల మందికైనా కనీసం ఉపయోగపడే ఇండస్ట్రీ ఇక్కడ ప్రారంభం కావడం అనేది మంగళగిరి నగర్ సంతోషంగా ఉంది. దీన్ని వ్యవస్థాపకుడు కూడా మా పార్టీ నాయకుడు అండ్ ఆప్కో మాజీ చైర్మన్ మోహన్ రావు. ఆయన ఆధ్వర్యంలో చేనేత రంగంలో లేదా ఈ మార్కెటింగ్లో కూడా మంచి అనుభవం ఉన్న మోహన్ రావు కుటుంబం ఈరోజు ఈ ఇండస్ట్రీ ప్రారంభించడం, ఇది ఖచ్చితంగా ఇది దినదిన ప్రవర్ధమానం అయి బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాంతంలో స్పిన్నింగ్ రంగానికి, ఇండస్ట్రీకి మరింత ఊతమిస్తుంది అని గట్టిగా నమ్ముతున్నాను. అండ్ ఈ సందర్భంగా మోహన్ రావు వ్యక్తిగతంగా ఈ ఇండస్ట్రీకి, ఈ యూనిట్ కూడా అంతా మంచి జరగాలని ఇది I wish him and this industry all the best. Thank you.
Thank you sir. Thank you madam.
అమ్మాయి శ్రీమంత్.
ఇది నాకు.
చంద్రశేఖర్.
ఈ రోజున సిడిఆర్ స్పిన్నింగ్ మిల్స్ మంగళగిరి చిన్నకాకాని గ్రామంలో నేటికి పూర్తిగా వర్కింగ్లోకి వచ్చిన సందర్భంగా ఈ రోజున నూతన దసరా వ్యాపారం చేయడం జరిగింది. దీనికి గాను ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరియు లక్ష్మీ గారి దంపతుల గారిచే ఈరోజు మొదటి పూజ చేయించడం జరిగింది. నేను ఆప్కో చైర్మన్గా ఉన్నప్పుడు కాటన్ టు క్లాతింగ్ ఎలా చేయాలి అనే ఆలోచన విధానంతో పోయిన మార్చిలో సిడిఆర్ స్పిన్నింగ్ మిల్స్ అని మా పార్ట్నర్ పుల్లారెడ్డి గారు నేను కలిసి దీన్ని స్థాపించడం జరిగింది. దీన్ని జనవరిలో ట్రయల్ తీస్తూ ఈరోజు ఫైనల్ ప్రొడక్ట్స్గా నలభై నెంబర్ కౌంట్ తయారు చేయడం జరిగింది. దీనివల్ల ఒక నూట యాభై రెండు షిఫ్ట్
మారుస్తున్నాం. నూట యాభై మందికి తో దీన్ని రన్ చేస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో మేము కాటన్ టు క్లాత్.
సక్రమంలో మేమే యారం తయారు చేసి మేమే వీవింగ్లోకి వెళ్ళి రిటైల్ అవుట్లెట్స్ పెట్టాలనే ఉద్దేశంతో ఆ సంకల్పంతో దీన్ని ఈ రోజున ప్రారంభించడం జరిగింది. కంపల్సరీ రాబోయే కాలంలో రేపు ఆగస్టులో కూడా వెయ్యి మందికి హ్యాండ్లూమ్స్కి పని కల్పిస్తాము అని వెయ్యి మందితో ప్రారంభించాలి, నేత చీరలు చేనేతలకి పని కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క సంస్థ స్థాపించడం జరిగింది. ఇప్పుడు మేము నలభై నెంబర్ తయారు చేస్తున్నాం. రాబోయే కాలంలో ఎనభై నెంబర్ ఫైన్ క్వాలిటీ తయారు చేయాలని సిడిఆర్ బ్రాండ్ మీద రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. దీనికి కానీ మంగళగిరిలో ప్రముఖ వ్యాపారులు, చేనేత రంగంలో ఉన్న నిపుణులు అందరూ కూడా మరి ఈ రోజున ఈ యొక్క స్పిన్నింగ్ మిల్కి రావటం, వారందరూ కూడా ఆశీర్వదించడం, వారందరూ కూడా మేము కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మొట్టమొదటిసారిగా మంగళగిరిలో మరి చేనేత కార్మికులు ఎక్కువ ఉన్నటువంటి ఏరియాలో చేనేతలు మహిళలు కూడా దీంట్లో ఎక్కువ మంది పని కల్పిస్తూ ఉన్నాం. మరి రాబోయే కాలంలో టెక్స్టైల్ రంగంలోకి వెళ్ళాలని చెప్పే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా ట్రైనింగ్ చేయటం, రాబోయే కాలంలో గుంట మగ్గాలు వచ్చే యువత చాలా తక్కువగా ఉన్నారు. ఆ యువతకి తోడ్పాటుగా ఉండాలనే ఉద్దేశంతో అత్యాధునికమైనటువంటి సాంకేతికంగా ఉన్నటువంటి ఇంకా ఏదైతే టెక్స్టైల్ రంగంలో కూడా అడుగు పెట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క సంస్థని నెలకొల్పడం జరిగింది. ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కూడా హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్ అని మనకు ఉన్నాయి sir. Handloom divide, textile divide చేసి టెక్స్టైల్ కూడా మీరు వచ్చిన యువతకి మీరు పని కల్పించిన వారు అవుతారు. రాబోయే కాలం లక్ష లక్ష యాభై వేల మందికి మనం రాష్ట్రం మొత్తం మీద కూడా పని కల్పించవచ్చు. అట్లానే స్కూల్ యూనిఫామ్లో అవ్వచ్చు, టెంపుల్స్ డ్రెస్లు అవ్వచ్చు, పంచాయతీలు, కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, ఎంప్లాయీస్ డ్రెస్లు అవ్వచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, టెంపుల్స్ అవ్వచ్చు. ఇవన్నిటికి కూడా ఏదైతే యువత చేత ఈ టెక్స్టైల్ రంగంలో తయారు చేసినటువంటి టవల్స్, లుంగీలు, బెడ్షీట్స్, అట్లానే బీసీ హాస్టల్స్, ఎస్సీ హాస్టల్స్, గురుకుల విద్యాలయాలకి ఈ రోజున ఇస్తున్నటువంటి బెడ్షీట్లు కూడా మన రాష్ట్రంలో తయారు చేసి టెక్స్టైల్ హబ్గా మన రాష్ట్రం అభివృద్ధి చెందాలనే కాంక్షతోటే మనం ప్రభుత్వం కూడా ముందుకెళ్ళాలని, దానికి మేము కూడా ఫస్ట్ అడుగులు వేయటం ఈ సిడిఆర్ తరఫున జరుగుతుందని చెప్పి చెబుతూ, మరి ఈ యొక్క ప్రారంభోత్సవానికి వచ్చిన పెద్దలందరికీ కూడా ఇంకొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రవర్తమానస్తు. మనోరథవాంఛన సిద్ధిరస్తు.
అందరినీ పిలిచి
ఓకే, మీరు కూడా అక్షరం చేస్తారు.
దా భాస్కర్ గారు,
ఓం పదరాయ శ్రీ విష్ణుప్రియే శ్రీ విష్ణు మనోనుభవ ఫలసిద్ధిరస్తు.
రండి ఉమాగారు, దానా రండి, రవి గారు రండి.
సిడిఆర్ సకల వ్యాపార స్పిన్నింగ్ వ్యాపార వస్త్ర సూత్ర వ్యాపార దినదిన ప్రవర్ధమాన అత్యంత అధిక లాభ ప్రాప్తిరస్తు తదాస్తు.
అక్షంతలు వేసేవాళ్ళు
దిన ప్రవర్ధమాన సూత్ర వస్త్ర వ్యాపార అభివృద్ధి ద్వారా సిడిఆర్ వ్యాపార అత్యంత అధిక లాభ సర్వజనాః సుఖినో భవంతు.
ఫస్ట్ ఎవరైతే చేశారో
నేను తీసేస్తాను
ఫస్ట్ ఎవరైతే చేశారో ఫస్ట్ చేసిన వాళ్ళు, సెకండ్ టైం కాకుండా ఫస్ట్ చేసిన వాళ్ళు.
మీ చేతి ఒకసారి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇదంతా ఫస్ట్ చేశారా?
శుభమస్తు.
ఫస్ట్ అందరికన్నా ముందు చేసింది ఎవరన్నా?
అలాగే
అందరికి ఇచ్చేసి.
Audio. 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 Audio.
Sita Shri Sitarama Lakshmana Bharata Shatrughna పరివార సకుటుంబ సపరివార చిత్ర చిత్ర విలేఖన సకల సిద్ధి ద్వారా సిద్ధిరస్తు.
దగ్గర ఒక మూడు వేలు పంచాను ఇండియా మొత్తం, ఆరు లాంగ్వేజ్లు, గుజరాత్ నుంచి అన్ని ప్రతి స్టేట్కి ఒక లాంగ్వేజ్ పంపించాను.
శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష సకల వ్యాపార కుటుంబ సుఖశాంతి సిద్ధిరస్తు తదాస్తు తదాస్తు. చాలా బాగుందండి. ఒక్కొక్కటి చూస్తుంటే రామాయణ
రామాయణం మొత్తం.
చాలా అందులో పూర్వకాలం రవివర్మ బాబు వర్మ వర్ణ చిత్రపటంలాగా చక్కగా.